చాలా బాగుందండి పచ్చడి మటుకు, సూపర్గా ఉంది. ఈ పచ్చడి కూడా టేస్ట్ చేస్తాను. ఇది కూడా బాగుందండి. రెండు పచ్చళ్ళు కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం తినడం ఈ పచ్చళ్ళు అయితే నేను అసలు తినేదాన్ని కాదు, కానీ ఈ రోజు నుంచి ఇదే నాకు ఫేవరెట్ అయిపోయింది. పచ్చళ్ళు అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
వేళ vankaya pachadi చేద్దాం అనుకుంటున్నాను రా తల్లి నేను. ఇంకా వంకాయ తెచ్చింది మీ అమ్మ. ఈ వంకాయకి నూనె రాయాలిరా.
గడిగడికి వంకాయ అనేటి వేరే కూరలు ఏమైనా చెయ్యొచ్చు కదా.
మరి ఈ సీజన్లో ఇలాంటి వంకాయలు దొరికితే మళ్ళీ దొరకవు తల్లి ఇయ్యి. అందుకని లేకపోతే ఎందుకు అత్తమా నేను మాత్రం ఎందుకు చేస్తాను నేను మాత్రం.
అలాగే అంటారులే నీలాంటి పెద్దోళ్ళు అందరూ ఈ వంకాయ అంటే పిచ్చి మీకు, మాకు ఆ వంకాయలు నచ్చవు.
మరి ఏం నచ్చ మీరు నచ్చవు మాకంటే మీ ఇంట్రెస్ట్, మరి ఏం చేయమంటావు? ఇంకా స్టవ్ ఆన్ చేయాలిరా తల్లి. స్టవ్ ఆన్ చేసి ఇది ఉంటే పెట్టుకోండి, లేని వాళ్ళు మామూలు స్టవ్ మీద కాల్చుకున్నా ఏం పర్వాలేదు.
ఆయిల్ అప్లై చేసుకున్నావా వంకాయకి?
అప్లై చేసాను వంకాయకి అంతా చేసాను. ఇప్పుడు ఇలా కాల్చుకోవాలి వంకాయని. లేని వాళ్ళు ఇలా మామూలుగా ఉట్టి స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చు.
ఆ వంకాయ ఎంత బాధపడుతుందో, మీ కూరల కోసం మార్చేస్తున్నారు దాన్ని.
ప్రతిదీ బాధ పెడుతున్నాం. కాయగూరలు చెట్టు నుంచి తెంపటం లేదా మనం? చెట్టు నుంచి తెంపటం లేదేటి? చెట్టు నుంచి తెంపకుండానే నీకు కాయగూర వచ్చేస్తుందా?
ఏదైనా దీన్ని అయితే మార్చేస్తారు ఫుల్గా, మరి అది బాధపడదా?
మరి ఏ కూర వంకాయ మామూలు కూర అయితే మళ్ళీ కొయ్యమా? కొయ్యకుండా నీకు డైరెక్ట్గా వండేసుకుంటావు నువ్వు వంకాయని. ఏదైనా సరే వంకాయ అయినా కోస్తూ ఉండాలి, చెయ్యాలి. ఏదైనా కాయలు కట్ చేయాలి, ఆకుకూర అయినా కట్ చేయాలి, ఏదైనా కట్ చేసి వండుకుంటాం మనం. అది ఇలాగ ఇలాగ తిప్పుతూ ఉండాలి. ఇంకా జారిపోకుండా ఇలా పట్టుకోవాలి. దొర్లిపోద్ది కదా కాయ, బరువు కదా. ఆ బరువు నుంచి ఏంటంటే పట్టుకోవాలి ఇలా మనం. వంకాయ ఇలా తిప్పుతూ ఉండాలమ్మా, ఒక పక్కే కాదు అన్ని వైపులా కాలుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉండాలి. కొద్ది సిమ్లో పెడతాను. అయి అయిపోయింది. ఇలాగ అదిగో చూడదుగా, అలా కాలుతూ ఉండాలి.
ఎందుకు విద్య నీకు ఎప్పుడు వంకాయ ఇష్టం?
ఏటో మరి మాకు పెద్ద తరం ఉన్న వాళ్ళు అందరికి వంకాయ అంటే ఇష్టం. అసలు వంకాయ లేని భోజనాలు ఉన్నాయట ఎక్కడన్నా నీకు?
ఉన్నానా ఎప్పుడు ఏ ఉన్నాయి
లేవు భోజనాలు ఎక్కడ లేవు. ప్రతి వివాహంలో కానీ మెచ్యూర్ ఫంక్షన్లో కానీ దేని వంకాయ లేని కూర లేదు.
ఉన్నాయిలే, కాకపోతే ఎప్పుడు మమ్మీ కూరగాయలు తెచ్చినా ఎప్పుడు వంకాయ తెచ్చావా అంటావేంటి? ఎప్పుడు వంకాయ వంకాయ వంకాయ.
నాకు వంకాయ చాలా ఇష్టం. ఏంటంటే నాకు వంకాయ ఇష్టం, మీకు ఇష్టం ఉండదు. అది నాకు ఇష్టం.
నాకు ఇష్టం ఉండదు.
అది ఎవరిష్టం వాళ్ళది.
నా ఇష్ట ప్రకారం తెస్తున్నారు కదా మీరును, మీరేం మాని లేదు కదా. నాకు కావాల్సిన వంకాయని ఎప్పుడు నా వంకాయ తెస్తుంది మా అమ్మాయి. మా అమ్మాయి నాకు ఏది కావాలంటే అది తెచ్చిస్తుంది ఎప్పుడు నాకు.
మీ అమ్మాయి తెచ్చేస్తుందని మాకు అయ్యే పెడుతున్నావు.
మరి అయ్యి పెడితే తినాలి తప్పదు. వంకాయకి ఏమమ్మా బోల్డ్ రకరకాలు వండుకుంటాం మనం.
గ్రీన్గా వంకాయ ఉందని గ్రీన్ శారీ కట్టుకున్నావా?
మ్యాచ్ అవుతుందని ఇలా తిప్పుతూ ఉండాలి రా తల్లి వంకాయని.
గ్రీన్గా అయిన వంకాయను మసిలా అయిపోయిందా?
మసిలాగా అయిపోయింది. ఇలా తిప్పుతూ ఉండాలి వంకాయని మాత్రం.
ఉమ్,
ఇంకా మెత్తగా అవ్వలేదు, మెత్తగా అవ్వాలన్నమాట.
ఉమ్, ఉమ్.
ఉడికిపోతే మెత్తగా అయిపోద్ది, అదే లెక్క.
ఏం చేస్తున్నారమ్మా?
vankaya pachadi చేస్తున్నాను తల్లి, అలా ఉండిపోతుంది. ఉల్లిపాయలు కొయ్యొచ్చు కదా, ఉల్లిపాయ కొయ్యి.
కోస్తాను కోస్తాను. మరి నువ్వు నాకేం చెప్పలేదు కదా.
నువ్వు రాలేదు, రాలేదని నేనే చెప్తాను.
సరే సరే.
నువ్వు రావాలి కదా. ఉల్లిపాయ చూడు, ఆ ఉల్లిపాయ కోసి చిన్న ముక్కలు కొయ్యి.
కోస్తాను కోస్తాను. ఈ ఉల్లిపాయ చాలా.
చాలు, శుభ్రంగా కడిగేసి ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కొయ్యి కొయ్యి.
ఆ, సరే సరేనమ్మా.
ఇంకా వంకాయ ఉడకలేదు,
ఈవేళ నాకు నా చేత ఉల్లిపాయ కోయించి నన్ను ఏడిపించి ఇలా చేస్తున్నావు. ఉల్లిపాయ ఘాటుగా ఉంది, అలాంటి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తే మంచిదే కదా.
మంచిదమ్మా.
చిన్న చిన్న ముక్కలు కొయ్యి.
కోస్తానమ్మా.
చాలా ఫాస్ట్గా కొయ్యాలి మరి. మీ అమ్మ చాలా హుషారుగా ఉంది ఈరోజు.
ఆ,
మరి అసలుకే ఆవిడకి ఇష్టమైన vankaya pachadi ఒకటి, మరి అందుకే ముందే మరి నేను చేత కొయ్యించి మరి బేగ కొయ్యాలి మరి నువ్వు.
మరి కోస్తున్నాను కదా, కోస్తున్నాను మరిగా కోస్తున్నాను, త్వరగానే కోస్తున్నాను.
ఆవిడ చాలా వెయిట్ చేసేస్తుంది, ఎంత బేగ పచ్చడి అయిపోతే ఎంత బేగ తినేద్దామా అని చూస్తుంది.
నాకుంది అలాగా అభిలాషగా ఉంది నాకు.
మరి అందుకే మా అమ్మకి ఇష్టం అనేసే నేను వంకాయ తెచ్చాను. ఈ టైం అప్పుడే దొరుకుతుంది ఆ పెద్ద వంకాయ మనకి. మరి ఉత్తప్పుడే ఉండదు. చేసుకుందామన్నా చిన్న వంకాయలే, ఏం చేసుకుందామన్నా పెద్ద వంకాయలు.
పెద్ద వంకాయలు వచ్చి చిన్న వంకాయలు రావు.
మరి అందుకనేసే నేను తెచ్చాను. మొన్నే వండినా సరే మరి తెచ్చాను. తెచ్చి ఈవేళ పచ్చడి చేసుకుంటుంది అనేసి తెచ్చాను.
ఏమ్మా వంకాయ ఉడికిందా?
ఇంకా చిన్నది ఉడకాలి తల్లి, మెత్తగా అవ్వాలి.
ఉమ్,
మెత్తగా ఇంకా చిన్నది అయింది.
ఉమ్. మమ్మీ, నువ్వు ఇంకా టెక్నాలజీలోకి మారలేదు. ఉల్లిపాయలు కొయ్యాలంటే హెల్మెట్ పెట్టుకొని కొయ్యాలి.
హెల్మెట్ పెట్టుకొని కొయ్యాలా?
హెల్మెట్ పెట్టుకుంటే కన్నీళ్ళు
ఎలా?
కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నావు కదా, మరి హెల్మెట్ పెట్టుకో.
రావు.
హెల్మెట్ పెట్టుకుంటాను.
సమరానికి వెళ్ళినట్టు హెల్మెట్ పెట్టుకొని ఉల్లిపాయలు కొయ్యాలి.
సినిమాలు చూడట్లే?
చూస్తాను చూస్తాను. ఉల్లిపాయలు కొయ్యాలంటే ఇప్పుడు పిల్లలందరికీ హెల్మెట్ పెట్టుకోవాలన్నమాట.
అవును.
వాసిరా వంకాయ మెత్తగా అయిందా? మీదిగో మెత్తగా అయింది.
ఉమ్.
ఈ మెత్తగా అయిపోయింది దాన్ని
అంత మెత్తగా అయిందంటే మోటుకు కూడా వచ్చేసినంత మెత్తగా అయిపోయింది అన్నమాట.
ఉడికిపోయింది, ఉడికిపోయి మూడుకు వచ్చేసింది.
ఓకే.
దీన్ని ఇలా తీసుకెళ్ళి పళ్ళుల్లో వేయాలి.
ఓకే.
పళ్ళుల్లో వేసి చల్లారనివ్వాలి.
ఓకే.
ఇంకో వంకాయ కూడా ఇలాగే కాల్చాలి. ఇంకో వంకాయ కూడా సేమ్ Process.
Same process.
ఇదే వంకాయ ఇలాగే నూనె రాసి
నువ్వు వంకాయ ఇక్కడ కాలుస్తుంటే మీ అమ్మాయి ఉల్లిపాయ ఘాటు నా కళ్ళల్లోకి తగులుతుంది.
ఘాటు తగులుతుంది, నేనే అన్నాను కదా.
అయితే నువ్వు హెల్మెట్ పెట్టుకో, నన్ను అన్నావు కానీ నువ్వు హెల్మెట్ పెట్టుకో, నువ్వు ఒక హెల్మెట్ తెచ్చి పెట్టుకో.
నువ్వు కూడా హెల్మెట్ పెట్టుకో. అలా నెమ్మదిగా ఈ వంకాయ కూడా మగ్గనివ్వాలి.
ఏముంది ఇంకా నీ వంకాయ అవ్వాలి కదా, అయిన తర్వాత అప్పుడు
చెప్పినందుకు మళ్ళీ నాకే చెప్పారా? సరే.
హెల్మెట్ నాకు హెల్మెట్ పెట్టుకోమన్నావు, అందుకే నీకు హెల్మెట్ పెట్టుకోమన్నాను.
మరి పక్కకు వచ్చి నువ్వు అన్నావు కదా మరి ఘాటు తగులుతుందని.
అయిపోయిందమ్మా, ఇంకేం చేయాలి?
చాలు.
ఉల్లిపాయలు ఒకటేనా?
ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు కాలుస్తాను దీంట్లో.
కానీ అనుకుంటాం కానీ vankaya pachadi చాలా ఫాస్ట్గా అయిపోద్ది.
ఫాస్ట్గానే అవుతుంది, లేట్ అవుతుంది.
కాకపోతే కాల్చడం లేట్ అంతే.
టేస్ట్ కూడా బాగుంటుంది,
అది మీరు చూసుకోండి ఆ టేస్ట్.
టేస్ట్ బాగుంటుంది. ఇంకా చింతపండు కూడా నానబెట్టాలి.
ఎంత చింతపండు?
ఈ రెండింటికి సరిపడ్డ చింతపండు నానబెట్టాలి. ఈ చింతపండుని కడిగేసి నానబెట్టాలి. చింతపండు ఇలా నానబెట్టాలి.
మా అమ్మ అప్పుడే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసింది ఉల్లిపాయలు.
పచ్చిమిరపకాయలు
ఈ పచ్చిమిరపకాయలు కాల్చుకోవాలా?
కాలుస్తాను,
4 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాం.
తీసుకున్నాను.
ఓకే, అయిపోయిందా రెండో వంకాయ కూడా?
రెండో వంకాయ కూడా అయిపోయింది. ఇలా చూస్తే మెత్తగా ఉండాలి, మెత్తగా కాలిపోయింది. ఈ కాలిపోయిన వంకాయని తీసి ఇలాగా చల్లారనివ్వాలి. తర్వాత 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను. ఈ 4 పచ్చిమిరపకాయలు కూడా కాల్చాలి. పట్టకారు ఇలా తోటి ఇలా పచ్చిమిరపకాయలు ఇలా కదుపుతూ ఉండాలి,
చేయి కాలకుండా.
కాల్చి కాలకుండా.
ఫస్ట్ పచ్చిమిరపకాయ ఇంకా కాలాలి.
కాలలేదు. ఈ 3 పచ్చిమిరపకాయలు అయిపోయాయి.
ఇది కాలాలంటుంది అటు ఫస్ట్ పచ్చిమిరపకాయ.
కొద్ది మొదటిది అవి లేతవి, మొదటిది లేత తేడా లేదా మరి?
అదొకటి ఉందండి, అది కూడా ఉంటాయా?
మరి ఉండవా? కొద్ది మొదటిది ఇది, అందుకని కొద్దిగా లేట్ అవుతుంది. అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేయాలి. చల్లారనివ్వాలి. వంకాయలు చల్లారనివ్వాలి.
చల్లారిపోయిందా?
చల్లారిపోయి తల్లి. వంకాయ ఒలుస్తాను చూడు. ముందు అడుగు నుంచి స్టార్ట్ చేయాలి. ఇలా ఒలుస్తూ ఉండాలి.
ఫస్ట్ ఒలిచేసుకున్నావు, రెండోది కూడా అలాగే ఒలిచేసుకోవాలా?
రెండోది కూడా అలాగే ఒలాలి తల్లి.
ఇలాగ వచ్చి అలా అలా శుభ్రంగా. రెండోది మూటకి లేదు కదా, అందుకని జాగ్రత్తగా తీస్తున్నాను. మూటకుంటే ఈజీగా తీసివచ్చు, మూటకు లేదు కదా అందుకని జాగ్రత్తగా పట్టుకొని తీయాలి.
మొత్తం తొక్కలన్నీ తీసుకున్నావా?
తీసాను తల్లి. ఇదిగో 2 వంకాయలు. ఇదిగో ఈ వంకాయ ఎలా ఉంది కదా, ఇది ఇంకా శుభ్రంగా క్లీన్ చేసేయాలి. ఏదున్నా సరే నీట్గా వచ్చేస్తుంది.
అంటే కాల్చినవి అన్నీ వచ్చేస్తాయి.
అన్నీ నలటి అన్నీ ముడిపోతాయి.
ఓకే.
ఇవి వేరే దాంట్లో పెట్టాలి. ఇంకా రెండోది కూడా దీనికి మూటకు లేదు కదా, అందుకని జాగ్రత్తగా తీయాలి. ఇలా శుభ్రంగా కడిగేయాలి. ఏమన్నా ఉన్నా శుభ్రంగా వచ్చేస్తాయి,
అంటే తినేటప్పుడు కూడా ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు. అది ఇలా తీయాలి.
ప్లేట్లో పెట్టేసుకోవాలి రెండును.
ఈ రెండుని ప్లేట్లో పెట్టేసి పురుగు పట్టాయో లేదో, బాగా ఉన్నాయో లేదో ఇప్పుడు చూసుకోవాలి మనం. ఇలాగా ఓపెన్ చేసి చూసుకోవాలి, నీట్గా ఉందా లేదా అని. నీట్గా ఉందా లేదా చూసుకోవాలి.
బాగుందా మరి? పురుగేం పట్టలేదు కదా?
పురుగు ఏం పట్టలేదు, బాగున్నది, ఎక్కడా ఇది లేదు.
మరి ఇది
ఇది కూడా తీస్తాను,
మూతకి తీసేస్తున్నాం.
తీసేసేయాలి. తీసి ఇలా ఓపెన్ చేయాలి. ఇదిగో
ఇది కూడా బాగుంది కదా?
బాగుంది. అందుకని ఏం చేశాను తెలిసి, ఈసారి ఈ వంకాయ ఒక రకం టేస్ట్ పచ్చడి, ఇది ఈ వంకాయ ఇంకో రకంగా చేస్తాను. ఇది పచ్చిమిరపకాయలతో చేస్తాను, ఇది ఎండుమిరపకాయలు మినపప్పు శనగపప్పు ఇంగువ వేసి చేస్తాను.
అంటే రెండు వేరువేరుగా చేస్తున్నాం అన్నమాట.
పచ్చడి 2 రకాలుగా చేస్తాను.
సరే, అయితే ఇప్పుడు రెండు స్మాష్ చేసుకోవాలి కదా?
స్మాష్ చేసుకోవాలి, చేతితో కూడా స్మాష్ చేసేయాలి. చేతితో ఇలా స్మాష్ చేసేయాలి.
ఇలా స్మాష్ చేసుకుంటామన్నా ఫుల్గా చల్లారిపోవాలన్నమాట.
అందుకనే చల్లారాలి, చల్లారిపోవాలి.
మొత్తం చల్లారిపోవాలి. నీకు ఇవన్నీ ఎవరు నేర్పారు విజ్జి ఈ వంటలు?
పెద్దలు మా అమ్మ చేసి అలా చూస్తుండేదాన్ని. మా అమ్మ దగ్గర నుంచి అలా నేను నేర్చుకున్నాను. మా అమ్మ వంటలు చాలా బాగా చేస్తుంది మా అమ్మగారు.
మొత్తం స్మాష్ అయిపోయా?
స్మాష్ అయిపోయిన దాంట్లో ఈ 3 పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇందులో వేసేయాలంటే ఇది కూడా ఇలా స్మాష్ చేసేయాలి.
పచ్చిమిరపకాయలు కూడా స్మాష్ చేసేయాలి.
స్మాష్ చేసేయాలి ఇలాగా.
వంకాయది కూడా వేసేసుకోవాలి.
ఈ వంకాయ ముద్ద కూడా ఇందులో వేసేయాలి.
ఇష్టం లేని నాకే నోరు ఊరిచ్చేస్తున్నావు.
అంత టేస్ట్గా ఉంటుందమ్మా ఇదేం. వంకాయ కూర అంటే ఏంటనుకుంటున్నాను, వంకాయ కూర వెరీ టేస్ట్ అనమాట.
స్మెల్ అయితే బాగుంది.
అమ్మ ఉప్పు ఇరా తల్లి.
ఈ స్మెల్ ఎలా వస్తుందంటే ఇదేమంటారు, కర్రల పొయ్యిలో కాలుస్తారు కదా, ఆ స్మెల్ టైప్గా వస్తుంది.
ఇంకా ఉప్పు చూడేస్తున్నాను. ఉప్పు ఈ ఉల్లిపాయలన్నీ వేసేస్తున్నాను. అలా వేసుకోవాలి.
ఉల్లిపాయలు సరిపోతాయా?
చాలు చాలు,
ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందేమో.
బాగుంటుంది.
ఇప్పుడు చింతపండు ఏం చేయాలి?
ఈ చింతపండు ఇలాగ తీయాలి, గుజ్జు తీయాలి.
హ్మ్.
గుజ్జు తీసి ఇందులో వేసేయాలి. ఆయిల్ లేకుండా చేసే పచ్చడి అన్నమాట ఇది.
హ్మ్. హుహు.
ఇది ఒక వెరైటీ.
హ్మ్. అంటే ఆయిల్ లేకుండా అంటే డైట్ చేసి వాళ్ళు కూడా తినొచ్చు కదా!
ఆయిల్ లేకుండా ఉన్న పచ్చడి ఇది.
హుహు.
మాఘమాసంలో అందరూ ఆయిల్ లేకుండానే తింటారు చాలామంది.
హుహు.
అంతే.
అంటే ఆయిల్ లేకుండా అంటే ఫస్ట్ కాల్చడం ఆయిల్‌తో చేసినా మళ్ళీ కడిగేసావు కాబట్టి ఇంకా ఆయిల్ లేదు.
కడిగితే ఇంకా ఆయిల్ ఉండదు అందులో. అయినా తొక్క తీసేస్తాను కదా, ఆ తొక్కతోటే ఆయిల్ పోద్ది.
ఆ! ఆ! తొక్క కూడా తీసేసావు కాబట్టి.
అది అంతే. vankaya pachadi రెడీ.
అంటే ఫస్ట్ పచ్చడి రెడీ అయిపోయింది.
ఫస్ట్ పచ్చడి రెడీ అయిపోయింది.
ఓకే. ఆ! పచ్చడి రెడీ అయిపోయింది.
పచ్చడి రెడీ అయిపోయింది తల్లి. ఇదిగో టేస్ట్ చూస్తున్నాను రా.
ఇప్పుడు టేస్టా? హ్మ్.
అమ్మలు నువ్వు టేస్ట్ చూడు. కొద్ది ఉప్పు తక్కువ ఉందమ్మా.
బా చాలా బాగుందమ్మా. ఉప్పు తక్కువైనా సరే,
ఉప్పు చూడు తల్లి, ఉప్పు వేస్తున్నాను.
హ్మ్.
ఉప్పు తక్కువైనా సరే చాలా బాగుంది.
ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ కలపాలి. బాగా కలిపాను, పచ్చడి రెడీ. ఒక vankaya pachadi అలా చేశాను కదమ్మా, ఇంకొక వంకాయ ఉంది, ఇంకో వెరైటీగా చేస్తాను. ఏటమ్మా, ఈ వంకాయ శుభ్రంగా ఉందో లేదో ఒకసారి చూసుకోవాలి. వంకాయ స్మాష్ చేశాను కదమ్మా, కడాయి పెడుతున్నాను స్టవ్ మీద. అమ్మలు రా వచ్చి శనగపప్పు అది ఇయ్యమ్మా నాకు.
అన్నీ రెడీగానే పెట్టేశానమ్మా.
అబ్బా నీకు ముందు చూపు చాలా ఎక్కువ అమ్మా.
ఏ చూపమ్మా, ఏంటి స్పెట్స్ ఉన్నాయనా ముందు చూపు అంతేనా?
అంటే నేను చెప్పకుండా అన్నీ రెడీ చేసావు కదా మరి. ఆన్ చేశాను, కడాయి పెట్టానమ్మా.
చూడు ఇవేనా ఐటమ్స్?
అయ్యే ఐటమ్స్
కరెక్ట్‌గానే పెట్టావమ్మా.
కరెక్ట్గానే తెలుసు.
నాకు వచ్చు కదా పచ్చడి. మా అమ్మనే, మా
అవునా?
నూనె వేస్తున్నాను తల్లి.
అమ్మమ్మ ఏమో తనకు నేర్పింది, తనేమో నాకు నేర్పింది.
ఆహా! అయితే నేను ఒకదాన్నే నేర్చుకోవాలన్నమాట.
అందుకే నీకు నేర్పుతున్నాం ఇప్పుడు.
తల్లి ఇది కదా ఆవాలు వేయాలి.
హ్మ్.
ఆవాలు వేసిన తర్వాత ఆవాలు వేగాలి. అమ్మా
ఆవాలు ఎగిపోయిన తర్వాత?
శనగపప్పు,
హ్మ్.
మినపప్పు,
హ్మ్.
కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయాలి.
హ్మ్.
వేసి వేపాలి.
ఇలా వేగాలి. వేగిన దాంట్లో కొద్దిగా ఇంగువ, ఇంగువ. శనగపప్పు వేగిపోయిందిరా తల్లి, స్టవ్ ఆపేసేస్తున్నాను.
ఇప్పుడు వీటిని ఏం చేయాలి?
ఇది రుబ్బాలి. రుబ్బిన దాంట్లోనే కొద్ది చింతపండు వేయాలి.
రుబ్బుకోవచ్చు, మిక్సీ కూడా ఆడుకోవచ్చు.
ఎవరిష్టం వాళ్ళది. ఇంకా చింతపండు కూడా వేయాలి, రుబ్బాలి.
మిక్సీ గిన్నెలు వేసుకోవాలి. అప్పుడు వేపినాయి.
వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
వెల్లుల్లిపాయలు ఇందాక వేపలేదా? అయితే ఏపైతే ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా ఈ మిక్సీ గిన్నెలోనే వేసేసుకోవాలా? వేపేసుకొని
వేసుకోవాలి.
వెల్లుల్లిపాయలు వేగిపోయా? మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నా.
మిక్సీ పట్టుకోవాలండి.
మా అమ్మ మిక్సీ పట్టేసిందండి. ఇప్పుడు ఈ పొడిని ఏం చేయాలి?
ఈ వంకాయ కాలిన వంకాయలో వేయాలి. ఇదంతా వేసేయాలి.
ఈ పొడినంతా వేసేసుకోవాలి.
ఇప్పుడంతా వేసేయాలి. తగినంత ఉప్పు వేయాలి. ఇది ఉప్పు. ఇదంతా కలపాలి తల్లి.
ఇదంతా కలిపేసుకోవాలా? అంతేనా?
అంతే.
అంతేనా? కలిపేసావా మొత్తం?
కలిపేసానమ్మా. కలిపేసింది. టేస్ట్ చూస్తున్నాను. చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
ఇప్పుడు దీన్ని సరి చేసుకోవడమేనా?
అంతే, సర్వ్ చేసుకోవడమే.
సరే. ఈరోజు నాది టేస్టింగ్ అండి. ఫస్ట్ ఈ పచ్చడి వేసుకుంటున్నాను. చాలా బాగుందండి ఈ పచ్చడి మటుకు, సూపర్గా ఉంది. ఈ పచ్చడి కూడా టేస్ట్ చేస్తాను. ఇది కూడా బాగుందండి. రెండు పచ్చళ్ళు కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం తినడం. ఈ పచ్చళ్ళు అయితే నేను అసలు తినేదాన్ని కాదు, కానీ ఈ రోజు నుంచి ఇదే నాకు ఫేవరెట్ అయిపోయింది. పచ్చళ్ళు అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.